అందరికీ నమస్తే. నేను మీ Jajula Srinivas Goud, B C J A C chairman. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు ఈ మొదటి విడతగా రేపు పదకొండవ తేదీన ఇవాళ సర్పంచ్ ఎన్నికలకు ఇలా ఓటింగ్ రోజు అది. కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికల్లో జనరల్ స్థానాలలో నిలబడినటువంటి బరిలో ఉన్నటువంటి బీసీ అభ్యర్థులను రాజకీయ పార్టీలకు అతీతంగా మన బీసీ కులాల ప్రజలందరూ ఇవాళ ఓటేసి గెలిపించాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాజ్యాధికారము అనేది మన ఓటు ద్వారానే వస్తుంది. ఓటు హక్కును కలిగించకుండా గతంలో అగ్రకులాలు అనేక కుట్రలు చేశారు. కానీ దాన్ని అన్నిటినీ ఛేదించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు అనే వజ్రాయుధాన్ని మన చేతికిచ్చారు. ఈ వజ్రాయుధాన్ని మన చేతికిచ్చినప్పుడే అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, నీ ఓటు నీ జాతి బిడ్డలకు వేసుకొని నువ్వు రాజువైతవో లేదా నీ ఓటుని అగ్రకులాలకు అమ్ముకొని అగ్రకులాలకు ఓటేసి నువ్వు బానిసవైతవో తేల్చుకో అని చెప్పాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఇవాళ మేము పోరాటం చేసినాం, పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ అగ్రకుల ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్లు వస్తే ఇవాళ సర్పంచ్ సీటు నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి సీటు దాకా ఈ మెజార్టీ ఉన్నటువంటి బీసీలు కైవసం చేసుకుంటారనే కుట్రతోటి నలభై ఏడు శాతం రిజర్వేషన్లు కాకుండా కుట్రలు చేశారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలైతే ఐదు వేల మూడు వందలకు పైగా బీసీలకు రిజర్వేషన్లు వచ్చేటువంటి అవకాశం ఉండే. కానీ పదిహేడు శాతమే రిజర్వేషన్లు అమలు చేయడం మూలంగా కేవలం పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఆరు గ్రామాలలో బీసీలకు రెండు వేల నూట డెబ్బై ఆరు స్థానాలు మాత్రమే రిజర్వ్ అయినాయి. అంటే అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు పదిహేడు శాతం మాత్రమే రిజర్వేషన్లు మనకు రావడం జరిగింది. అంటే బీసీలకు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లో చాలా అన్యాయం జరిగింది. కాబట్టి ఈ అన్యాయాన్ని సరిదిద్దాలంటే మన ఓటుతోటే ఈ అగ్రకుల ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. బీసీ బిడ్డలను గెలిపించుకోవడం ద్వారా మన చైతన్యాన్ని చాటి చెప్పాలి. ఇవాళ జనరల్ స్థానాలుగా అనగానే ఫలానా అగ్రకులాల వాళ్ళే, జనరల్ స్థానాలు అంటే బీసీలే కావు అని ఒక అపవాదును అగ్రకులాలు సృష్టించారు. కానీ ఈ జనరల్ స్థానాలు ఐదు వేల మూడు వందల ఎనభై జనరల్ స్థానాలు మన బీసీలే. కాబట్టి జనరల్ స్థానాల్లో నిలబడ్డటువంటి ఇవాళ బీసీ బిడ్డలను మన పేగు తెంచుకొని పుట్టినోళ్ళు, మన కష్టాలు తెలిసినోళ్ళు, కన్నీళ్ళ బాధ తెలిసినోళ్ళు, మన జాతి బిడ్డలు, వాళ్ళని గెలిపించుకుంటేనే బీసీల ఆత్మగౌరవం పెరుగుతుంది. బీసీ బిడ్డలను గెలిపించుకుంటూనే మన తలరాత మారుతుంది. బీసీ బిడ్డలను గెలిపించుకుంటూనే పార్టీలకు అతీతంగా ఇవాళ మనకు రాజ్యాధికారం వస్తుంది. రాజ్యాధికారం వస్తే అరవై శాతం మంది మనం బీసీలం యాచించే దశ నుండి శాసించే దశకు వస్తాం. రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో భవిష్యత్ అంతా తెలంగాణ గడ్డ మీద బీసీల జెండా ఎగరేస్తాం. కాబట్టి ఇలా బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. దయచేసి అగ్రకులాల అభ్యర్థులు అక్రమంగా సంపాదించినటువంటి, మనని దోసుకొని దాచుకున్నటువంటి సొమ్ముతోటి, ఇలా నోట్లతోటి, లిక్కర్ తోటి, బిర్యానీ పొట్లాలతోటి విచ్చలవిడిగా కుల సంఘాలకు, బీసీ సంఘాలకు, అదేవిధంగా బీసీ సమాజానికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సమాజానికి, పేద వర్గాలకు ఇలా తాయిలాలు ఇచ్చి, రాయితీలు ఇచ్చి, మభ్యపెట్టి ఇలా మన ఓట్లను కొల్లగొట్టాలని చూస్తున్నారు. ఏడనైనా బావా గాని అన్నట్టు ఏదైనా నమస్తే పెడితే నమస్తే పెట్టండి, ఒక దండం పెడితే రెండు దండాలు పెట్టండి, కానీ మన ఓటు మాత్రం మన బీసీలకే వేసుకోవాలి. అందుకనే బీసీ జేఏసీ యొక్క పిలుపునిస్తుంది. ఓటు మనదే, సీటు మనదే, బీసీల ఓటు బీసీలకే. జనరల్ స్థానాలు ఉన్నటువంటి బీసీ అభ్యర్థులను తప్పకుండా, ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు కాబట్టి పార్టీలను జెండాలను చూసుకోకుండా బీసీ బిడ్డలను ఇలా మన బీసీ బిడ్డలకు ఓటేసి బ్రహ్మాండంగా అఖండ మెజారిటీతో గెలిపించి మన గ్రామంలో మన బీసీల సత్తాను చాటి చెప్పాలని చెప్పి మీ అందరికీ మరొకసారి నేను పిలుపునిస్తున్నా.